రిజర్వ్డ్ నియోజకవర్గంలో వైసీపీ రిజర్వ్లో పడిపోయింది. స్థిరమైన నాయకత్వం లేక దిక్కుతోచని స్థితిలో ఉంది ఫ్యాన్ క్యాడర్. చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వస్తున్న ఇన్ఛార్జితో కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పసలేని ఇన్ఛార్జితో పోరాటం ఎలా అని ప్రశ్నిస్తున్నారు. అలాగే ఆ నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపడం కూడా ఆ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసిందట. ఈ క్రమంలోనే క్యాడర్లో బలాన్ని నింపడానికి జగన్ రంగంలోకి దిగారు. కార్యకర్తలు కలిసి పనిచేయాల్సిందిగా సూచిస్తున్నారు. ఓడితే ఓడాం, పోరాడితే కదా ఫ్యూచర్ అని కార్యకర్తల్లో ధైర్యం నింపుతున్నారు. ఇంతకీ ఎక్కడా నియోజకవర్గం? నియోజకవర్గానికి దూరంగా ఉంటున్న ఆ ఇన్ఛార్జ్ ఎవరు?
తిరుపతి జిల్లా గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం ఒకప్పటి నెల్లూరు జిల్లాలో ఉన్న ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఒకటి. 1952లో ఏర్పడిన గూడూరు నియోజకవర్గంలో 16 సార్లు ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ 6 సార్లు, టీడీపీ 5 సార్లు, స్వతంత్రులు 3 సార్లు, వైసీపీ 2 సార్లు విజయం సాధించాయి. ఒక రకంగా చెప్పాలంటే అది ఒకప్పుడు కాంగ్రెస్ కు పట్టున్న నియోజకవర్గం. అయితే కాలక్రమంలో ఇతర పార్టీలు కూడా బలం పుంజుకున్నాయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత వైసీపీ బలంగా దూసుకొచ్చింది. కాంగ్రెస్ మూలాల్లోంచి వచ్చిన వైసీపీ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన గూడూరులో ఇప్పుడదే పార్టీ పరిమిత స్థాయికి పడిపోయింది. గూడూరులో దశాబ్ద కాలంగా స్థిరమైన నాయకత్వం లేకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాపంగా తయారైంది. 2014లో వైసీపీ తరపున గెలిచిన పాషం సునీల్ కుమార్ టీడీపీలో చేరడం, 2019లో గెలిచిన వరప్రసాద్కు టికెట్టు రాదని భావించి పార్టీ విడిచిపెట్టి వెళ్లడం, 2024లో స్థానికుడు కాకపోయినప్పటికీ పార్టీకి విధేయుడన్న భావనతో మేరిగ మురళీధర్ను అభ్యర్థిగా నిలబెట్టారు. అయితే ఎన్నికల్లో నిలబడ్డ మేరిగ మురళీధర్ ఓడిపోయారు. దాని తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండిపోయారు. ఇక ఓటమి తర్వాత మేరిగ మురళీధర్ చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వచ్చిపోవడం తప్ప పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాడన్న విమర్శలున్నాయి. క్వార్ట్జ్, సిలికా, మైకా ఖనిజ సంపదపై అధికార పార్టీ గుత్తాధిపత్యంతో ముందుకు సాగుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నా దాన్ని ప్రతిఘటించిన పాపాన పోలేదంట. అర్బన్, రూరల్ సమ్మేళనంగా ఉన్న గూడూరు నియోజకవర్గంలో సమస్యలు విలయ తాండవం చేస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావం గూడూరు నియోజకవర్గంలో కనిపించడమే లేదట. పసలేని ఇన్ఛార్జిని ఇచ్చారు, పోరాటం ఎలా అని కార్యకర్తలు లోలోన మదన పడిపోతున్నారట. ఓడిపోతే ఓడిపోయాం, ప్రజల తరపున పోరాటం చేస్తే కదా పార్టీకి ఫ్యూచర్ ఉండేదని ద్వితీయ శ్రేణి నేతలు, పార్టీ క్యాడర్ మురళిని ముల్లుగర్ర పెట్టి పొడుస్తున్నా ముందుకు పోవడం లేదని కార్యకర్తలంతా బాహాటంగానే విమర్శిస్తున్నారు.
ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ అభివృద్ధి సంక్షేమం పేరుతో నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా అంటిముట్టనట్లుగా ఉండడం ఫ్యాన్ క్యాడర్ కు రుచించడం లేదట. అయితే గత కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు రహస్యంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నారని విశ్వసనీయ సమాచారం. మేరిగ మురళి కొనసాగితే తమకి పుట్టుగతులు ఉండవని, రాజకీయంగా గుర్తింపు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని కార్యకర్తలు అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఓ ఇద్దరు వైసీపీ నేతలు కలిసి ఇన్ఛార్జ్ మార్పు కొరకు అధిష్టానంపై ఒత్తిడి పెంచే ఆలోచనలో ఉన్నారని సమాచారం. మరోవైపు వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఆ ఎమ్మెల్యేలంతా అవినీతిలో మునిగిపోయి పార్టీకి ఊహించని చెడ్డ పేరు తీసుకొచ్చారని ప్రజలంతా ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇన్ఛార్జ్ మేరిగా ఇప్పటికైనా ప్రజల్లోకి రావాలని కార్యకర్తలు కోరుతున్నారు. మేరిగా ప్రజాబాట పడితే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెరుగైన పరిస్థితులు రావని అంటున్నారు కార్యకర్తలు. మరోవైపు నాటి ముఖ్యమంత్రిగా ఉన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అపరిపక్వ నిర్ణయాలే గూడూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో కోలుకోలేని దెబ్బతీశాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉండే గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపడం ఆ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతీసిందట. దీంతోనే నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోయే పరిస్థితి వచ్చిందంటున్నారు. అలాగే టీడీపీ ఎన్నికల హామీలో భాగంగా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం కూడా ఇందుకు తోడైంది. మరోవైపు రేపు రాబోయే జిల్లాల పునర్విభజన జరిగినా లేదా గూడూరు సపరేటు జిల్లాగా రూపాంతరం చెందినా భవిష్యత్తులో అక్కడ వైసీపీకి గడ్డుకాలమేనని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. మొత్తానికి మేరిగ మురళి యాక్టివ్ అవుతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగటు కార్యకర్త అంచనాలను అందుకుంటారా? గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపినా, గూడూరే జిల్లాగా రూపాంతరం చెందినా గూడూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అని వైసీపీ కార్యకర్తలు భావిస్తున్నారు. ఇదంతా జరిగితే తమ భవిష్యత్ ఏంటని బెంగపడుతున్నారు. ఇప్పటికైనా మేరిగ మురళీధర్ ప్రజల్లోకి రావాలని, ప్రజాబాట పట్టాలని కోరుతున్నారు. మరి ఈ విషయంలో జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది.